నీళ్లు తీసుకున్నారు, 2 గ్లాసుల్లో మట్టి తీసేస్తున్నారు. మనకు నీళ్లు ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది అనే దాని గురించి శ్రీపతి గారు ఒక గ్లాస్ నీళ్ళలో మీరు చేయండి సార్, మీరు చేసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళలో వెస్టేజీ తాలూకా ఒక పౌడర్ వేశారు. మేడం, ఒక దాంట్లో కొంచెం పౌడర్ వేశారు మేడం, దాంట్లో నీళ్లు పోసారు మేడం. ఒక దాంట్లో ఏం వేయలేదు మేడం, నీళ్లు పోసారు. నీళ్లు పోసారు. ఇంకా మన పంటలకి నీళ్లు లేవనే సమస్య ఉంది కదా మేడం, వర్షాలు పడట్లేదా? ఈ ప్రోడక్ట్ ఏంటంటే మేడం, మనం 1 లీటర్ వాటర్తో ఒక 10 లీటర్ వాటర్ లాగా ఉపయోగపడేటట్టుగా చేస్తాం. మనకు నీళ్లు పోసినప్పుడు ఈ కంటెంట్ చూడండి మేడం, మట్టి పెరుగుతూ ఉంటుంది. లాస్ట్కి ఏమవుతుంది అంటే గట్టిగా అయిపోతుంది. అంటే నీళ్లు వర్షం పడంలోనే భూమి పీల్చుకొని ఆ చెట్టుకి ఎప్పుడెప్పుడు అవసరమో అక్కడ నుంచి నీరు అందుకుంటా ఉంటుంది మేడం.
మేడం, అంటే మనకి వర్షాకాలంలో రైతులు ఎదుర్కొన్న మేజర్ ఇష్యూ ఏంటంటే మేడం, ఒకటి అతివృష్టి, రెండు అనావృష్టి. ఈ రెండింటికి ఇప్పటివరకు రైతు దగ్గర సొల్యూషన్ లేదు. ఏంటంటే పైన చూసి దేవుడికి దండం పెట్టుకోవాల్సిందే. బట్ ఇక్కడ ఏమవుతుందంటే ఈ అక్వాజెల్ అనే ప్రోడక్ట్ ఇండియాలో ఫస్ట్ టైం మన కంపెనీ లాంచ్ చేసింది మేడం. ఇది మన కంపెనీలో ఉంటుంది. ఇది రైతులకు ఒక వరం మేడం. ఎందుకంటే మేము మాట్లాడుతూ ఎక్కువ మంది రైతులు ఉన్నారని చెప్పారు కాబట్టి ఎవరైతే దుర్కిలో దీన్ని వేయగలుగుతారో, ఒకవేళ కంటిన్యూగా వర్షం కొట్టినా కూడా నీళ్ళని అబ్జర్వ్ చేసుకుంటుంది మేడం కంప్లీట్ గా. ఇది నీళ్ళు ఇలా నిలువ ఉంటే పంట తెగులు వస్తాయి, చచ్చిపోతా ఉంటాయి. ఎప్పుడైతే నీళ్లు నిలువ ఉండవో పంట చనిపోవడానికి అవకాశం ఉండదు. అంటే అతివృష్టి ఉన్నప్పుడు పంటని కాపాడే ఒక సంజీవని madam. At the same time ఏమవుతుందంటే ఒక దశలో వర్షాలు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏమైతే అంటే ఈ పీల్చుకున్న నీళ్ళే కరిగి మళ్ళీ మొక్కకేస్తాయి మేడం. అంటే నాలుగు తడులు అవసరం.